హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ఈ వ్లాగ్ తోటి మీరు చాలా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా.
So funny.
And ఈ ఫుల్ బ్లాగ్ చేసేయండి, చాలా క్రేజీ ఉంటుంది. బట్ ఇలా ఒక మైనస్ పాయింట్ ఏంటంటే సోని వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. బట్ చూసి ఎంజాయ్ చేసేయండి. ఎడిగిపోతున్నామే?
రేణుకాయలు ఎన్నుకోతుంది.
ఎందుకు?
అయ్యా గొబ్బెమ్మలా పెడతారంట కదా, గడ్డి గొబ్బెమ్మలా.
సరే పోదాంపా మళ్ళా.
అప్పుడు
ఏమేం చేస్తారంటే పెండ, గడ్డి పూసలు, రేగి పండ్లు, ఇంకేమేమి ఉన్నాయి అన్ని తీసుకుని రండి.
ఏమేమి ఉన్నాయి ఆడ? మొత్తం జాతర పెట్టుకుని
ఇప్పుడు అడవికి వెళ్ళాలి. ఇప్పుడు ఇక.
అడవిలోకి పోవాలి.
ఏంటిరా గిల్ల పోవాలనా? అదే అంత చెత్త చెత్త ఉంది కదా, అలా గల్లెడుంది రేణుకాయల.
అలా మస్తు పెద్ద చెట్టు ఉంది తెలుసా, మేము అప్పుడు పోయినాం.
ఏ మెల్లారా రే. అరే మెల్లారా, అరే ఇళ్ళకి ఎట్లా వచ్చేదిరా నేను?
దా.
అమ్మా
మెల్లగా ఏమన్నా ఉంటాయి.
ఏ అంత
అంజీ హెల్ప్ మీ, హెల్ప్ మీ.
అంత అడవి ఇది అసలు. మా ఇంటికాడ ఇంత పెద్ద అడవి ఉంది, ఒక ఆంటీ చెప్పేదాకా తెలియదు.
మన ఇల్లు అదే.
గమ్ము
ఛీ, గమ్మైతే ఏం చెయ్యాలి?
గమ్ము మ్యూజిక్ అట్లా
అమ్మా, ఇదేమి? నువ్వు ఒకటన్నా ఏందో నేను అన్ని డాడీ రేణుకాయలు ఇక్కడ ఉన్నాయి
చెట్టు కావచ్చు.
ఏంటిదిరా ఇంత అడవిలో తీసుకొచ్చి ఏం దేనికోసం?
డాడీ, అక్కడ ఉంటాయి, వాళ్ళకి పోవాలి.
ఈ రేణుకాయ చెట్టు ఉంటుంది అంటే ఇక్కడ రేణుకాయలు తెంపుకొని పోయి గొద్దెమ్మలు పెట్ట గొద్దెమ్మలు పెట్ట
సప్న గొద్ది అమ్మ అయితే నేను రూమున్రా.
మళ్ళీ పెట్ట.
గొబ్బెమ్మల పెడతా.
ఏం చెట్టు అది? ఇది విషపూరితమైన చెట్టు కాబట్టి.
అంటే ఎల్లోనే ఉండాలా, గ్రీన్ ఉండదా? అదే రెడ్ ఉండాలా, గ్రీన్ ఉండద్దా?
రెప్పలు మూసున్నా నిన్నే పట్టు నిన్నే చూస్తాను ఎప్పటికీ నిన్ను. నువ్వు
ఏంద్రా అట్ట
డాడీ గాడికి ఎందుకు పోయినవే?
దానికి ఇప్పుడు ధైర్యం అది. మన నెట్ దాన్ని నన్ను ఎట్లయినా తీసుకోవచ్చారు పోయేటప్పుడు. ధైర్యం.
అది అటు పోతుంది, ఏది అంతా తిరిగి ఉందన్నా అది. మరి అంతా తిరిగేటట్టే ఉంది కదా.
తిరిగేటట్టుంటే మరి అప్పుడు ఎందుకు అట్లా చేసింది పొద్దున గోడ?
ఎట్లా ఇప్పుడు
తీసుకోవచ్చు.
ధనియా ఉంటే రేణుకాయలు మళ్ళీ
అవు అది బా
చెప్పలేదా? ధనియా ఉంటే రేణుకాయలు
అమ్మ ఇంత పెద్ద జాగా, ఇంత పెద్ద అడవి ఎంత ఉంటుంది అడవి?
అడవి అడవి జాగా నేను చెప్తున్నా కదా.
డాడీ ఏడున్నాడు? ఏడ రేణికాయలు రేణికాయలు ఉన్నాయని తీసుకోవచ్చు. ఒక్క రేణికాయ రేణికాయ.
ఏంటే ఏంటి లిప్ మూమెంట్ ఇస్తున్నావు?
నేను కొట్టినా మా కొట్టక ముందుగా కొడుతున్నా డాడీ.
కొట్టుకోరు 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 కొట్టుకోరు.
ఓకే
మనమైతే ఇప్పుడు దక్షిణం వైపు ఉన్నాం.
నాకైతే పతంగి దొరికింది,
మనం ఇప్పుడు దక్షిణం వైపు ఉన్నాం.
అటు తీయన్నా.
అంజి ఎటు ఉన్నాం మనం? ఏం దొరికింది మీకు? ఎటు ఉన్నాం మనం? ఏం దొరికింది మీకు?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
పతంగ దొరికింది లైఫ్ లో ఫస్ట్.
పతంగి దొరికింది. ఇక మీరు వదులుడే. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాకొచ్చిందే
ఇది ఏం అడిగిరా నేనా?
ఎటు పోతున్నా?
తుమ్మెదా.
ఇప్పుడైతే
ఇక్కడ ఇట్లా ఉందని కూడా తెలియదు అడవి మాకు. దొరికినా లోకి ఇగో లోకి మస్తుగానే చూడు లోకి, ఇటున్నాయి చూడు ఇగో అన్న అవే.
అవి ఛీ, ఇట్లా గిట్ల అవు గిట్లున్నద్దంట.
అవన్నీ కాదు తీసుకో, అవన్నీ తీసుకో. అట్లా అట్లుండదు, అట్లా ఉండదు మరి, అట్లా మంచిగా ఉన్నది తీసుకో.
ఇగో.
వేద్దాం వేద్దాం వస్తా.
మంచిగా ఉంది కదరా ఇట్లాంటి అడవిలలో కూర్చుంటే బాగుంటుంది
బిర్యానీ తెచ్చుకొని తినాలా, మస్తు ఉంటుంది.
కాదా? అరే ఎప్పుడన్నా ఇట్లా చల్లగా ఇట్లా వద్దాంరా అంజి ఏమన్నా తీసుకొని ఇట్లా ట్రీట్ వేసుకోవచ్చు ఇక్కడ మంచిగా దావత్ లెక్క.
అబ్బా
ఇగో ఈ చెట్టు కింద ఎంత బాగుంది కూర్చొని తింటే ఎంత బాగుంటుందిరా
అన్న ఇంకొంతసేపు అయితే నువ్వు మొత్తం మీద టెంట్ వేసుకున్నావు అంటాడు.
నిజంగా. అలా కాదు.
చీ చిన్న
ఏ అంజయ్ హలో హలో
నాకు ఏడుపు వస్తుందిరా.
పైన వేసుకో.
గలీజోడు.
కొద్దిగా కూర్చున్నా నేను, కాలు కూర్చున్నా అని.
కాలు కాలు కొంచెం కూర్చుందంటనే. డాడీ ఎటు పోయిండు? అగో ఈడు డాడీ.
డాడీకి రూట్ ముందే తెలుసు అనమాట, అందుకే అట్లా అనుకుంటున్నాను.
ఇది ఏంది ఇది రౌండ్గా ఉంది? ఇనుముదా ఏడు ఏంటి చూడ
ప్లాస్టిక్ అనా
ఏంటిది అది?
బరువు అయితే ఏం లేదు, ఒకరు అవుతుందా కొడదాము.
కొట్ట ప్లాస్టిక్ తినంట. ఇట్లా అని కాదు, ఇట్లాంటి ఇట్లా యాంటిక్ పీసులు ఉంటాయి.
ప్లాస్టిక్
గిదేనా? ఏ పెట్టుకో.
చిన్న చిన్నదే.
ఏడే వేరే ప్లేస్లు ఉన్నారా? ఏడున్నావు నువ్వు?
డాడీ రా క్లాస్గా పోయింది. చిన్న చిన్న దెబ్బలు. ఓ మా డాడీకి ఏమో దొరికి ఏం దొరికింది?
వాచ్ పని చేస్తున్నావు చూడు.
వాచా? పని చేస్తుందా? పని చేస్తుందా? వాచ్ పని చేస్తుందా?
లైట్
ఇదేంది, వాన కొట్టి ఎండ కొట్టి అయినా కూడా పని చేస్తుందా?
మీద సిల్లు అట్లే ఉంది.
అగో
ఓ my God, ఇంకా అదైతే
ఈ వాచ్ పని చేసుడేంద్రా?
వాచ్ చూడండి గైస్, వాచ్ చేస్తే ఇంకా పని చేస్తుంది.
వాచ్ మీద అంటే కొన్ని క్రితంలో ఏం జరిగిందంటే
ఒకటిదే ఒకటిదే అవే లైట్ వస్తుంది గైస్.
లైట్స్ కూడా వస్తున్నాయి.
చూడండి గైస్, చూడండి లైట్స్ కూడా వస్తున్నాయి. మీ ఇంటికాడ ఇట్లా ఎక్కడైనా దగ్గర ఇట్లాంటివి ఉంటే పోయి వెతకండి, మీకు ఏమైనా దొరకచ్చు.
ఎవరెవరో రంజి పెట్టుకుని తిరుగుతారు.
బ్లాగ్స్ లో ఇట్లా వీడియోలో ఇట్లా ఈ వాచ్ కనిపిస్తుంది పెట్టుకుంటాడు. ఎటు ఇటా అట ఇటు ఇటే కావచ్చు అనిపిస్తుంది.
గిటే గిటు
అప్పుడు గడుస్తుంది ఇదే కూడా
గుడి దగ్గర కష్టమని
కడ కలిసిపోయినామా? అది కుక్క పోతుంది, కుక్క తొడదామా? అది కుక్క పోతుంది, కుక్క తొడదామా?
పాప లైగర్ లైగర్కి తెలిసి ఉంటుంది కదా. అరే నైట్ పూట ఇట్లా వస్తే అష్టోకే మనం లైగర్ వస్తుంది ఎట్లయినా కానీ.
అంజే
నేను భయపడ్డా కానీ
ఏంటిరా ఇవి? ఏహే సౌండ్
అయితే వచ్చేసినాము. ఇది మనం పోయింది ఒక దారి అయితే వచ్చింది ఒక దారి చూడండి. దానా దా దా దా
ఏర్పడుతున్నాను.
ఇది ఎట్లా చూడండి.
మా తిరిగి తిరిగి అలసిపోయినాం రా భయ్. లోపల పోయినాం, పోంగ పోయినాం కానీ రాంగ్ అయితే దొరకలే.
కానీ ఇది మస్తు మంది హాంటెడ్ ప్లేస్ అని అన్నారు. అంటే
చెత్తకుండి కాడికి వచ్చినాం రా లాస్ట్కి వస్తే.
నైట్ టైం నైట్ టైం అంట కానీ మార్నింగ్ అయితే
ఒకసారి చెప్దాం వీడియోలో, వాళ్ళకు ఒకవేళ కావాలంటే తీద్దాం రా.
ఇది కాలుతుంది మరి జాగ్రత్త
ఒకసారి ఇటు పెట్టు చెప్దాం.
గైస్. ఇప్పుడు మా అన్నయ్యతో ఒకటి చెప్తాడంట మీకు, ఇట్రా చెప్దాం.
ఏదైతే హాంటెడ్ ప్లేస్ అని అన్నారు అంటే దయ్య అంటే రాత్రిపూట ఇట్లా సౌండ్స్ వచ్చుడు,
అసలు ఎక్కడికి వెళ్ళినామో తెలియదు.
సౌండ్స్ వచ్చుడు, ఇట్లా కొంచెం దయ్యం ఉందని నమ్ముతుర్రు. మీకు ఒక video full video haunted place అని చెప్పి మా టీం అందరం ఇలా వచ్చి ఒక నైట్ మేము వచ్చి ఇక్కడ ఉన్న విజువల్స్ చూపించాలని అనుకుంటే మీకు హాంటెడ్ వీడియో కావాలనుకుంటే హాంటెడ్ వీడియో అని కామెంట్ చేయండి.
ఇదంతా ఇదంతా అడవి.
అండ్ మీకు ఆ వీడియోలో ప్రూఫ్స్ తోటి కొంతమందికి వినపడి వాళ్ళు అన్న మాటలతోటి ఆ ప్రూఫ్స్ తోటి అయితే ఆ వీడియో క్రియేట్ చేస్తాము.
లైట్స్ ఏమి ఉన్నాయి ఈడ.
నాలుగైదు కెమెరాలు పెట్టయితే మీకు ఆ వీడియో తీస్తాము. మీకు కావాలంటే మా టీం అందరం వచ్చి అయితే ఒకరోజు ఈ అడవిలో నైట్ అడ్వెంచర్ వీడియో చేస్తాము. నిజమా కాదా అనే ప్రూఫ్ కూడా చేస్తాము అందులో. ఈ బ్లాగ్ అయితే ఎంజాయ్ చేసేయండి. కావాలంటే కామెంట్ చేయండి. ఆవు పెండెత్తున్న లోకి చూడండి టీవీ నైన్.
అరే మంచిగా ఉంది కానీ
అక్కడ ఎండిపోయినట్టుంది కదా. అమ్మ అదే నా
మాదైతే ఇలా ముగ్గు అయిపోయింది. ఏదో చిన్న అట్లా వేసేసినాం, వేసేసిన నేను.
ఖాళీ రస రాజారావు డాన్స్ ఆడ్. రాజారావు డాన్స్ ఆడతా. అరే వీడియో తీరా పట్టుకో.
అంతే భాయ్. అరే అంతే.
గైస్ మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా, హ్యాపీ సంక్రాంతి, బీ కేర్ఫుల్ అందరూ, ఎందుకంటే మాంజాస్ ఇట్లుంటాయి కదా తెగితే చేతికైతే.
బండ్ల మీద ట్వంటీ థర్టీ కన్నా స్పీడ్ వెళ్ళకండి. దాని మన స్పీడ్ వెళ్తే మాంజం కనిపించగా మెడ కోసుకెళ్ళిపోద్ది.
ఒక వారం రోజుల దాకా అందరూ జాగ్రత్తగా
బండ్ల మీదనే తిరగకండి.
మంచిదే కాబట్టి ఒక
ఉండండి.
మబ్బు ఎస్పెషల్లీ మబ్బుల పొద్దున సిక్స్ టు సెవెన్ మధ్యలో వెళ్ళే వాళ్ళకే జాగ్రత్త, ఎందుకంటే ఆ టైంలో బస్సులు తిరిగాయి కాబట్టి అట్లనే ఉంటాయి మాంజాలు.
పావురాలు అన్ని.
ఆ టెన్ లెవెల్కి వెళ్ళిన వాళ్ళు అప్పుడు వాళ్ళు ఏం కాదు, బస్సులు గిస్సులు పోతాయి కాబట్టి ఆ మాంజాలు ఉంటే ఏమైనా కొట్టుకోపోతాయి.
ఏంది
కానీ మబ్బులు వెళ్ళే వాళ్ళే జాగ్రత్తగా ఉండండి.
అన్నది ఏం చెప్పిందన్నా?